రోడ్డున ప‌డ్డ మోహ‌న్ బాబు కుటుంబ గొడవలు. మోహన్ బాబు కుటుంబంలో పరస్పర ఫిర్యాదులు. తండ్రి తనని కొట్టాడని మోహన్ బాబుపై ఫిర్యాదు చేసిన కొడుకు మంచు మనోజ్. మనోజే తనపై దాడి చేశాడని కొడుకు ఫిర్యాదు చేసిన మోహన్ బాబు. ఆస్తులు, స్కూల్ వ్యవహారంపై కుటుంబంలో తగాదాలు. గాయాలతో పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేసిన మంచు మనోజ్. తన భార్య భూమా మౌనికపై దాడి చేశారని మోహన్ బాబుపై ఫిర్యాదు. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో పరస్పరం ఫిర్యాదులు. గొడవ తర్వాత మీడియాతో మాట్లాడిన మంచు మనోజ్. గొడవ ఎలా జరిగిందో వివరించిన మంచు మనోజ్. ఆస్తుల వ్యవహారంలో నాపై దాడి జరిగిందని మనోజ్ చెప్పడం జరిగింది. నా తండ్రి మోహన్ బాబు తన అనుచరులతో దాడి చేయించారు. తనకు తన భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. ట్రీట్మెంట్ అనంతరం ఫిర్యాదు చేస్తానని మనోజ్ చెప్పడం జరిగింది. పోలీసుల సమాచారం ప్రకారం తమకు ఫిర్యాదు అయితే అందలేదు. డయల్ హండ్రెడ్ కు కాల్ వచ్చింది, దాని ద్వారా ఎంక్వైరీ జరుగుతుందని పోలీసులు తెలిపారు. ఈ పరస్పర ఆరోపణలు, దాడుల వెనుక నిజానిజాలు తెలియాలంటే కొద్దిగా సమయం పడుతుంది.
న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.